నాగార్జున రామ్ గోపాల్ వర్మ కాంబినేషన్లో వచ్చిన cult classic Shiva cinema re release box office వద్ద సంచలనం సృష్టిస్తోంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే కొత్త సినిమా కలెక్షన్స్ కూడా ఈ స్థాయిలో లేవు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన ఈ చిత్రం అక్కినేని నాగేశ్వరరావు స్థాపించిన అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ పై వచ్చింది. నాగార్జున అన్నయ్య వెంకట్ అక్కినేని, యార్లగడ్డ సురేంద్ర సుమారుగా డెబ్బై ఐదు లక్షల రూపాయల బడ్జెట్తో శివ సినిమా నిర్మించారు. ఆనాటి టాలీవుడ్ ట్రెండ్ను మార్చేసిన ఈ చిత్రం విడుదలైనప్పుడు అంచనాలకు మించి విజయాన్ని సాధించింది. నాగార్జున కెరీర్ను మలుపు తిప్పి రామ్ గోపాల్ వర్మను దర్శకుడిగా నిలబెట్టిన ఈ సినిమా తెలుగు సినిమా చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచింది. బిజినెస్ పరంగా కూడా శివ అప్పట్లో సరికొత్త రికార్డులు నెలకొల్పింది. కేవలం డెబ్బై ఐదు లక్షల బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రం అప్పట్లో ఒరిజినల్ రిలీజ్ ద్వారానే తెలుగు రాష్ట్రాల్లో ఏకంగా నాలుగు కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసింది. ఇది అప్పట్లో ఒక పెద్ద సంచలనం. నైజాంలోనే కోటి రూపాయలు వసూలు చేసింది శివ. ఆ తర్వాత ఈ సినిమాను తమిళం, హిందీ భాషల్లో కూడా విడుదల చేయడంతో అంతటా మంచి ఆదరణ దక్కింది. రీ రిలీజ్కు ముందు వరకు ఉన్న మొత్తం వసూళ్లతో కలిపి పది కోట్ల రూపాయల వరకు వసూలు చేసి నిర్మాణ సంస్థకు, బయ్యర్లకు భారీ లాభాలను తెచ్చిపెట్టింది. ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత శివ చిత్రాన్ని మళ్లీ థియేటర్లలోకి తీసుకురావడానికి మేకర్స్ భారీగా ఖర్చు పెట్టారు. ప్రేక్షకులకు అత్యుత్తమ అనుభూతిని అందించాలనే ఉద్దేశంతో ఈ క్లాసిక్ను లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ఫోర్ కే రిజల్యూషన్, డాల్బీ అట్మాస్ సౌండింగ్లోకి మార్చారు. ఈ కన్వర్షన్ మరియు డిజిటల్ రీమార్కెటింగ్ ఏకంగా రెండు కోట్ల రూపాయల వరకు ఖర్చు చేసినట్లు తెలుస్తోంది. ఇంత కాస్ట్లీ టెక్నాలజీ జోడించడం సినిమాపై మేకర్స్ కు ఉన్న నమ్మకాన్ని, ప్రేమను తెలియజేస్తుంది. రీ రిలీజ్ కి ముందు నుంచే ఏర్పడిన భారీ అంచనాలకు తగ్గట్టే శివ చిత్రం తొలి రోజు వసూళ్లను దుమ్మురేపేసింది. నవంబర్ పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ సినిమా ఫస్ట్ డేనే దాదాపు రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను సాధించింది. ఇది ఇటీవల కాలంలో రీ రిలీజ్ అయిన ఏ సీనియర్ హీరో సినిమాకు రాని అద్భుతమైన వసూళ్లు. ఈ కలెక్షన్లు నేటికి శివ చిత్రంపై ప్రేక్షకులకు, ముఖ్యంగా కొత్త తరానికి ఉన్న మక్కువను, అభిమానాన్ని చాటి చెబుతున్నాయి. దీంతో తెలుగు సినిమా రీ రిలీజ్ చిత్రాలలో శివ ఒక సరికొత్త అధ్యాయాన్ని లిఖించింది. ఫుల్ రన్లో శివ ఐదు కోట్లు వసూలు చేసేలా కనిపిస్తుంది. అదే జరిగితే అదో పెద్ద అద్భుతమే.